అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి మనకు నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక నాలుగు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారు ఏంటి అనే సమాచారాన్ని మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలను pm kisan Samman Nidhi పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయంగా అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి పదిహేను విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేసింది. ఇక తాజాగా పదహారో విడత జమ చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే సంక్రాంతి కానుకగా ఎవరైతే గతంలో ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు జమ కాని రైతులు ఉన్నారో, అంటే గతంలో ఈకేవైసీ చేసుకోని కారణంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఈకేవైసీ చేసుకోని కారణంగా డబ్బులు పడని రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే వేస్తుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు సంక్రాంతి లోపే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకుని మీరు డబ్బులు అనేది తీసుకోవచ్చు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతాయని కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. కాబట్టి రైతులు గతంలో ఎవరైనా డబ్బులు పడని రైతులు ఉంటే ఒకసారి చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందో రాదో కూడా మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.